Mister Bachchan ఎలా ఉంది బ్రో?
డిసప్పాయింటెడ్ అన్న, అంత ఎక్స్పెక్టేషన్ ఎక్స్పెక్ట్ చేసిన అంతగా అయితే లేదు. మనం ఫస్ట్ హాఫ్ చూసుకుంటే కనుక ఇంట్రొడక్షన్ బాగుంటుంది, ఆ లవ్ ట్రాక్ అంతా చూసుకునే సేమ్ మనకి మిరపకాయ లవ్ ట్రాక్ ఏదైతే ఉంటుందో యాష్ దించేసే అనిపిస్తుంది. మనకి సునీల్ ప్లేస్ సత్యాన్ని పెట్టాడు. సో ఫస్ట్ హాఫ్ అదే సేమ్ ట్రాక్, అది కూడా సాంగ్స్ కూడా ప్లేస్మెంట్ బాగాలేదు, స్క్రీన్ ప్లే అంతా పర్లేదు అనిపిస్తుంది. కానీ సత్య కామెడీ కొద్దిగా అక్కడ బాగానే అనిపిస్తుంది.
హరీష్ శంకర్ ఇంకా అప్డేట్ అవ్వలేదంటావా?
ఇంటర్ అంటే ఇంకా సేమ్ మళ్ళీ రిపీట్ కొట్టే అనిపించింది. ఫస్ట్ హాఫ్ మిరపకాయ, సెకండ్ హాఫ్ రైట్ మూవీ తీశారు. అండ్ ఇంటర్వెల్ సీన్ దగ్గర బాగుంటుంది, ఇంటర్వెల్ సీన్ మంచి హై వస్తుంది.
అన్నా, ఇది super hit movie for Ravi Teja.
భయ్యా, లైట్ కొంచెం బంద్ చేయండి.
It's super hit movie for Ravi Teja.
నేను నా Opinion చెప్తున్నా అన్న, నేను నా ఒపీనియన్ చెప్తున్నా.
నీ ఒపీనియన్ అన్నా, it is super duper hit for Ravi Teja.
Okay okay బాగున్నాయి, బాగుంది.
Songs బాగున్నాయి, హరిశంకర్ డైరెక్షన్ బాగున్నది.
ఓకే
అర్థమవుతుంది
సిద్ధు జొన్నలగడ్డ
ఓకే ఎంట్రీ బాగుంది. అది Siddhu Jonnalagadda ఎంట్రీ ఒక్కటి మాత్రం బాగా అనిపించింది అన్న.
చాలా super duper hit అండి movie. It's a break for Ravi Teja.
Okay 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 okay.
Okay
ఎలా అనిపిస్తుంది మూవీ?
ఏం లేదన్న అసలు. రేడ్ రీమేక్ అంటే రీమేక్ తీసుకో, రేడ్ రీమేక్ అన్నారు కాబట్టి రేడ్ సీన్లు తప్ప మిగతా స్టోరీ అంతా కంప్లీట్ చేంజ్ చేసాడు.
ఇప్పుడు స్టేట్ సినిమా తీయడమే ఈజీ, రీమేక్ కష్టం అన్నాడు కదా, రీమేక్ చెడుతో పోయాడా?
చెరబాబులే అన్న. అంటే రేడ్ మూవీ నేను చూశాను, నాకు రేడ్ కంటే ఈ మూవీ నచ్చింది ఫ్రాంక్ చెప్పాలంటే. అంటే రేడ్ ఏంటంటే కంప్లీట్ ఒక only core of the story మీద ఉంటుంది రేడ్ అనే మూవీ. బట్ ఇదేంటంటే మనకి కమర్షియల్ ఎలిమెంట్స్ యాడ్ చేయడము, ఆ జగపతి బాబు దగ్గర ఫైట్స్ పెట్టడం కానీ డైలాగ్స్ డెలివరీస్ కానీ రేడ్ కంటే ఇంపాక్ట్ బాగుంటుంది. బట్ డిసప్పాయింట్ ఎక్కడ అవుతామంటే non sync
రాడు కొంచెం కిందికి పెట్టు.
non sync songs అన్న. సాంగ్స్ బాగున్నాయి కానీ ప్లేస్మెంట్ మాత్రం దరిద్రంగా ఉంది అసలు. మంచి సీనియర్ ఐడియా వెళ్ళే చోట అక్కడ అండ్ క్రింజ్ కామెడీ, ఆ చమ్మక్ చంద్ర క్యారెక్టర్ లేపే సగం సినిమా దరిద్రం వదులుతా అనిపించింది అన్న. చమ్మక్ చంద్ర అయితే క్రింజ్ కామెడీ అసలు. అండ్
సినిమాలో చెప్పుకోవడానికి హైలైట్స్ ఏం లేవా?
జొన్నలగడ్డ ఎంట్రీ అన్న సెకండ్ హాఫ్ లో ఉన్న రెండు నిమిషాలు మాత్రం ఒక తెలియని హై ఇస్తారన్న మనకి. అండ్ ఇంకా రవితేజ గారి ఎనర్జీ అట్లా ఉంటుంది. ఇంటర్వెల్ సీన్ చాలా బాగుంటుంది, ఎంట్రీ ఇంటర్వెల్ సీన్ చాలా బాగుంటాయి అన్న. And second half Siddhu Jonnalagadda, first half అయితే సేమ్ మిరపకాయ లవ్ ట్రాక్
ఒక్క ముక్కలో చెప్పు, సినిమా ఎలా ఉంది?
మిస్టర్ రాడే అన్న.
ఎక్స్పెక్టేషన్ రీచ్ కాలేదా?
లేదు
హరిశంకర్కి ఏం చెప్తావు?
ఆయన నేను చెప్పలేను కానీ బట్ ఆయన నుంచే నేను కొద్దిగా ఎక్స్పెక్ట్ చేశాను. ఆయన ఆయన ఇష్టం, వినరు ఎవ్వరు వినరు అన్న అసలు. నేనైతే కొంచెం ఎక్స్పెక్ట్ చేశాను. నేను ఎందుకంటే రీమేక్ మూవీలు తీయడంలో హరీష్ శంకర్ బాగా హ్యాండిల్ చేస్తారు. మన గబ్బర్ సింగ్ రీమేక్ బాగా హ్యాండిల్ చేశారు, గద్దలకొండ గణేష్ కానీ
ఇప్పుడు మాస్ మహారాజా ఫ్యాన్స్ ఇన్నర్ ఫీలింగ్ ఎలా ఉంటది ఈ క్షణంలో?
వాళ్ళు కూడా డిసప్పాయింట్ అవుతారన్న. ఏ సినిమా అయినా ఎక్స్పెక్టేషన్స్ తోటి హిట్ అవ్వాలనుకుంటారు, డిసప్పాయింట్ అయితే అవుతారు.